Hi everyone, welcome to our channel. Ugadi special మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూసేద్దాము. ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం మామిడికాయలు దొరికే సీజన్లోనే తురిమేసి కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఇయర్ అంతా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు అండి మామిడికాయ పులిహోర అనేది. ఇక్కడ చూడండి, నేను 1 గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. బియ్యంని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాక ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి 1 గ్లాస్ రైస్కి. అలాగే ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే పసుపు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసి రైస్ కుక్కర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ రైస్ కుక్కర్ పెట్టేసిన తర్వాత మనం పోపు రెడీ చేసేసుకుందాము. దానికంటే ముందు మీకు చూడండి, ఈ విధంగా అయితే మంచిగా మామిడికాయ తురుముని ఇలా స్టోర్ చేసుకోవచ్చండి మనం ఇయర్ అంతా. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఈ విధంగా స్టోర్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా మంచిగా స్టోర్ చేసుకున్నవి ఏవైనా మనకి ఉన్నట్లయితే వెంటనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు మామిడికాయ పులిహోర. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా చేసి పెట్టేసేయచ్చు అండి చక్కగా. చూడండి, ఇక్కడ అన్నం మనకైతే చక్కగా పొడి పొడిలాడుతూ అయితే వచ్చేసింది. ఇలా మామిడికాయ తురుమును మనం చేసి పెట్టేసుకున్నాం కదా ఆల్రెడీ. ఇప్పుడు మనం కావాల్సిన పోపునైతే రెడీ చేసేసుకుందాము. మామిడికాయ పులిహోరలా కొద్దిగా జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేసి చేసుకోండి, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, సూపర్గా ఉంటుంది మామిడికాయ పులిహోర టేస్ట్ అనేది. ఇక్కడ చూడండి, నేను ఒక 2.5 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని పోపు చక్కగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. మర్చిపోకుండా జీలకర్ర మెంతుల పొడిని అయితే తప్పకుండా యాడ్ చేసుకోండి. మామిడికాయ పులిహోర టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకునే పద్ధతి మీలో ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పోపు బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. మామిడికాయలు దొరకని సీజన్లో కూడా చక్కగా మనమైతే ఇలా మామిడికాయ పులిహోరని అయితే చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇయర్ మొత్తం చక్కగా చేసుకోవచ్చండి. అసలు పాడవనే పాడవదు, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం కొద్దిగా పసుపుని అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసాం కాబట్టి తురుము అనేది పాడవకుండా ఉంటుంది ఇయర్ మొత్తము. చూడండి, ఇలా కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ చక్కగా వేగే వరకు ఇలా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలండి.
ఆల్రెడీ మనం అన్నం అనేది చల్లారబెట్టేసుకున్నాం కాబట్టి పోపు రెడీ అవ్వగానే పోపుని అందులోకి వేసేసుకుని చక్కగా కలిపేసుకోవడమే అండి. ఇప్పుడు ఇందులోనే మనం మామిడికాయ తురుమును కూడా వేసేసుకుందాము. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో కొద్దిసేపు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ పచ్చివాసన అనేది పోయి ఇంకా టేస్టీగా ఉంటుంది మామిడికాయ పులిహోర అనేది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా కలుపుతూ మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఆల్రెడీ చల్లార్చుకున్న అన్నంలోకి వేసుకోవాలండి. ఈ పోపునంతా వేసుకొని చక్కగా కలిపేసుకోవడమే. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. క్లిప్ మిస్ అయినట్టుందండి, బట్ హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి తప్పకుండా యాడ్ చేసుకోండి. అప్పుడు మామిడికాయ పులిహోర అనేది సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడైనా వెజిటేబుల్స్ ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు చక్కగా మనం ఇలా మామిడికాయ పులిహోరని అయితే చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు కూడా చక్కగా చేసుకొని అయితే తినేసేయచ్చు అండి. చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే అదిరిపోతుంది. మనం మోస్ట్లీ ఉగాదికి అయితే చక్కగా ఇలా అయితే మామిడికాయ పులిహోర చేసుకొని ఎంజాయ్ చేసేస్తాం కదా. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, keep watching for more videos and thank you for watching.